తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Rashid హత్యకి గంజాయే కారణమన్న YCP మాజీ MLA. ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఏదైతే వినుకొండలో జరిగిన దారుణ హత్య, మరి ఆ దారుణ హత్యకు కారణం వైసీపీలోని నాయకులే భిన్న స్వరాలు వినిపిస్తూ ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వినుకొండ వెళ్ళడం, మరి ఆ మృతుడి కుటుంబీకులను పరామర్శించడం, ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ లేదా కూటమి హయాంలో ఈ విధంగా దారుణాలు జరుగుతున్నాయి, దాడులు తెగబడుతున్నారు, వైసీపీ వాళ్ళు బ్రతకనీయట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చూశారు, అది గడిచిన ఇరవై నాలుగు గంటల లోపే అలా కాదు అని చెప్పేసి మరొక మాట. సో పోనీ చెప్పిన వ్యక్తి ఎవరో సాదా సీదానా, ఏదో సర్పంచ్ తరహా స్థాయి క్యాండిడేటా అంటే కానే కాదు, మాజీ MLA, నరసరావుపేట మాజీ MLA అయినటువంటి gopireddy srinivasa reddy గారు. ఆయన నిన్న ఒక ఛానల్లో ఆయన ఫోన్ లైన్లోకి వచ్చి చెప్పినది ఇదే. ఏంటి అంటే, గంజాయి మత్తులో జిలానీ అనే వ్యక్తి ఈ విధంగా వచ్చి అసలు రషీద్ను కూడా చంపుదాం అనుకోలేదు, ఇంకెవరినో చంపుదాం అనుకొని వచ్చి రషీద్ను చంపేశాడు. సో తనకి గంజాయి మత్తులో ఏం చేస్తున్నాడో ఏంటో తనకి ఏమీ తెలియదు అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి మనం గమనించవలసింది. ఏంటి అంటే, ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులు ఈ విధంగా చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలోకి వచ్చింది కదా, వైసీపీ వాళ్ళపైన దాడులు చేస్తున్నారు అనేది ఇప్పుడు అబద్ధం అని చెప్పేసి అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెబుతున్న మాట ప్రకారమే ఇక్కడ ఆయన గంజాయి మత్తులో వేసేసాడు అని. గంజాయి మత్తులో ఉన్నప్పుడు ఎవరిని చంపుతున్నామో ఎందుకు చంపుతున్నామో తెలియదని ఆయనే చెప్తున్నారు. సో అటువంటి క్రమంలో అసలు కక్షపూరిత ధోరణితో ఏ విధంగా వ్యవహరించినట్టు ఆయన చెప్పిన విధానం నేను చెప్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, ఇదిగో దాడులు తెగబడుతున్నారు, అసలు వైసీపీ నాయకులు బతకనీయట్లేదు, ఎక్కడికక్కడ నరికేస్తున్నారు అన్నారు. సో ఈయన చూస్తేనే గంజాయి మత్తు అంటున్నారు. సో ఇప్పుడు దీనిని బట్టి ఏది కరెక్ట్ ఏది అబద్ధం. ఇక దాని తర్వాత రెండవది గంజాయి. సో ఇప్పుడు గంజాయి తీసుకుంటున్నాడు అంటే ఆంధ్రప్రదేశ్లో గంజాయి ఉన్నట్టేగా, స్వేచ్ఛగా లభిస్తున్నట్లేగా. సో ఇప్పుడు స్వేచ్ఛగా లభిస్తుంది అంటే వైసీపీ అధికారంలో ఉండగా అసలు గంజాయికి ఆస్కారమే లేదు, అవకాశమే లేదు. కేవలం ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నలభై రోజుల్లోనే గంజాయి వచ్చింది అని చెప్పి అనుకోవాలా? లేదు, గత ఐదేళ్ల కాలం నుంచి కూడా గంజాయి బ్రహ్మాండంగా ఉంది, విచ్చలవిడితనంగా దొరికింది అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నట్ట.
రెండిట్లో ఏదో ఒకటి నిజమే కదా. ఒకటి గంజాయి మత్తులో హత్య చేశాడు అని అంటే ఖచ్చితంగా అదే దొరికితేనే అది జరుగుద్ది. ఆ దొరకడం అంటే అది కూడా వినుకొండ లాంటి ప్రాంతం, వినుకొండ లాంటి ప్రాంతాల్లో కూడా గంజాయి దొరుకుతుంది అంటే ఇప్పుడు నేను నాకు తెలిసిన సర్కిల్ ద్వారా, మా రిపోర్టర్ ద్వారాతో పాటుగా నా తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ ద్వారా కూడా కొన్ని అక్కడ లోతుగా తెలుసుకున్నాను. తెలుసుకుంటే సుమారుగా యువతలో డెబ్బై శాతం మంది గంజాయికి అలవాటు పడ్డారట. ఏది ఆ వినుకొండ ప్రాంతంలోనే. అందులో ప్రధానంగా ఇక ఆ వాళ్ళు లేరు వీళ్ళు లేరు, యువతే. మరి ఆ విధంగా అలవాటు పడిపోతున్నారు అంటే గంజాయి ఏ రేంజ్ లో దొరుకుతుందో అర్థం చేసుకోండి. ఇక మామూలుగా అంగళ్ళలోనో లేకపోతే చిన్న చిన్న స్టోర్స్ లోనో నిత్యావసర సరుకులు దొరికిన మాదిరిగానే దొరుకుతుంది. లేదా పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు దొరుకుతాయి చూసారా, ఆ విధానంలో. సో అంటే ఏ విధంగా జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా ప్రస్తుత అధికారంలో కూటమి ప్రభుత్వం కూడా ఫోకస్ చేయాల్సిన ప్రధానంగా ముందు దానిపైనే. నేరాలు అరికట్టాలి అంటే గంజాయి ముందు తొక్కాలి, వే కుక్కటి వేలతో సహా పీకి పడేయాలి. గంజాయి ఎక్కడ దొరికినా, ఎవరు అమ్మినా, ఎవరు ఏం చేసినా, ఎక్కడ చేసినా ఇమ్మీడియట్ గా. సో అలా చేస్తే కనుక దీన్ని అరికట్టలేరు. అలా కాకుండా నేరాలు అరికట్టాలి అని చెప్పేసి గంజాయి సంగతి చూద్దాం చూద్దాం అనుకుంటే ఇదిగో ఇట్లాగే ఉంటుంది పరిస్థితి. సో ఇక్కడ ఏదైతే గంజాయికి సంబంధించిన వ్యవహారం కానీ, మద్యానికి సంబంధించిన వ్యవహారం కానీ ఏదైనా సరే ముందు కఠినంగా వ్యవహరించాలి. ఇప్పుడు ఏదైతే సదరు పోలీస్ అధికారి ఆ హత్య జరిగిన తదనంతరం ప్రెస్ మీట్ ఆయన మాట్లాడింది ఏంటి, కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ముందు కఠినంగా వ్యవహరించాలి. ఈ జలాని విషయంలోనే వ్యవహరించండి, కఠినంగా శిక్షించండి. ఎవరు అడ్డుకుంటే వాళ్లే ఇదైపోతారు, ఎవరు అడ్డుకోరు. నాకు తెలిసి మనిషి అనేవాడు ఎవడో కూడా ఆ జిలాని అనే వ్యక్తిని ఎవడో సపోర్ట్ చేయడు. సో ఇటువంటి కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు, కానీ కొన్ని విధి విధానాలు ఉంటాయి, ప్రజాస్వామ్యం అనేది ఉంది, చట్టాలు అనేవి ఉన్నాయి. ఆ ప్రకారంగా కాకుండా ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దొరికిన ఆదాయం దొరికిన తీసుకోండి, ఇష్టం వచ్చినట్టు చేసేస్తాను, రోడ్ల మీద భయపెట్టేస్తానంటే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఇక్కడ అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు, సదరు పోలీస్ అధికారులు ఖచ్చితంగా ఆ జిలానీ అనే వ్యక్తిని కఠినంగా శిక్షించండి. ఆ శిక్ష కూడా ఎలా ఉండాలి అంటే అవసరమైతే కేంద్రం ద్వారా చట్టాల్లో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయండి. అది కూడా ఏ విధంగా ఉండాలి అంటే భవిష్యత్తులో ఎవరికి ఆ ఊహ కూడా రాకూడదు, ఆ విధంగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మీరు కొన్ని దేశాల్లో ఉంటాయి చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో అందుకే నేరాలు తక్కువగా ఉంటాయి. కానీ మన దగ్గర క్రైమ్ రేటు దారుణాతి దారుణం, విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఆ క్రైమ్ రేట్ ఆ రకంగా పెరుగుతూ ఉంటే పెట్టుబడిదారులు ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడ సేఫ్టీ అని ఫీల్ అవుతారు? సో సేఫ్టీ అని ఫీల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా నేరస్తులు నేరం చెయ్యాలి అన్న ఆలోచన కూడా ఎవరికి రాకూడదు. వస్తే వాళ్ళకి ఎలా ఉండాలో తెలుసా? వామ్మో ఈ నేరం చేసామంటే చచ్చిపోయినట్లు లెక్క అనేది ఉంటుంది. అంతేగాని వాదనలు, వాయిదాలు వీటి మీద నడుచుకుంటూ పదేళ్ళు పదిహేను ఏళ్ళు మళ్ళీ దానికి ప్రభుత్వ జైలు, ఆ జైలుల్లో మళ్ళీ దానికి అసలుకే ఓ పక్కన అప్పుల్లో ఉన్నా కానీ వాళ్ళకి మాత్రం మేపడానికి బ్రహ్మాండంగా మళ్ళీ బడ్జెట్ కేటాయింపులు ఇవన్నీ చేయాల. సో ఇదంతా కాకుండా తక్షణమే ఏదైనా సరే ఇన్స్టెంట్ జడ్జిమెంటు, వాడిని బహిరంగంగా ఉరిదీస్తారో బహిరంగంగా కాల్చొచ్చు అని చెప్పేసి కొన్ని సవరణలు చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. ఏంటి చేసేసి చేయండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. మీకు గుర్తుంటే రెండు వేల ఏడు ఎనిమిది ఆ సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో యువతుల పైన యాసిడ్ దాడి చేసిన వాళ్ళని ఎన్కౌంటర్లో వేసేసారు. Of course human rights commission ప్రకారంగా రాజ్యాంగబద్ధంగా అయితే తప్పే, ఎన్కౌంటర్లో ఒకేసారి నలుగురు తప్పించుకుంటున్నారు అని అది వంక తెలిసిందే, మనం ఎవరు అడిగినా కానీ ఓపెన్ సీక్రెట్ అది. సో ఈ క్రమంలో కానీ సామాన్య ప్రజలు సైతం ఎంత హర్షించారంటే కొన్ని కొన్ని జరగాలి, అవి అవి జరిగితే ఎవరైనా సరే నేరాలు చేయాలి అన్న ఆలోచన కూడా విరమించుకోవాలి, అట్లా ఉండాలి ఆ నిర్ణయాలు, ఆ శిక్షలు. సో ఇప్పుడు ఇదంతా ఎలా ఉంటే గంజాయి ఉంది అని చెప్పేసి గంజాయి తీసుకున్నాడు, గంజాయి వల్ల ఈ విధంగా చేశాడు, అతను ఏం చేస్తున్నాడు అతనికి తెలియదు, అంత విచక్షణారహితంగా హత్య చేశాడు అని చెప్పేసి ఇప్పుడు నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే gopireddy srinivasa reddy గారు అంటారు. ఇప్పుడు ఏది నిజం? మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పింది నిజమా లేదా ఈయన ఆరోపణలు నిజమా? ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏదో వైరం అని కాదు వాస్తవంగా, ఎందుకంటే రెండు భిన్న స్వరాలు వస్తే ప్రజలు కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు కదా. మరి దీన్ని బట్టి ఏం చేయాలి? సో దీనిపైన ఏంటి అంటే ఖచ్చితంగా పోలీస్ అధికారులు అసలు అతను గంజాయి తీసుకున్నాడా లేదా అని టెస్టులు నిర్వహించి ఆ యొక్క అంశాలన్నీ కూడా బయట పెట్టాలి, ఖచ్చితంగా బయట పెట్టండి. అట్లాగే ఇవి ఎక్కడా కూడా పునరావృతం కాకుండా భవిష్యత్తులో అనేది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల పైన ఉన్నది, సదరు పోలీస్ అధికారుల పైన కూడా ఉన్నది. అలా కాకుండా గనక ఇంకా ఎక్కడికక్కడ ఇలా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు రోజుకు ఒక న్యూస్ న్యూసెన్స్, ఎక్కడికక్కడ హత్యలు, మానభంగాలు, కిడ్నాప్లు, చిన్న చిన్న పిల్లలు ఈ విధంగా జరుగుతుంది. సో కాబట్టి వీలైనంత త్వరగా వాళ్ళపైన చర్యలు తీసుకొని కఠినంగా వ్యవహరిస్తే తప్ప వీటికి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు అయితే లేవు. సరే, ఫుల్ స్టాప్ పెట్టలేకపోయినా కనీసం కామా అన్నా పెట్టగలిగేలాగా ప్రయత్నాలు చేయాలి అని చెప్పేసి అయితే మాత్రం తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రషీద్ హత్య కేవలం గంజాయి మత్తులోనే జరిగింది అని చెప్పేసి ఏదైతే YCP మాజీ MLA అయినటువంటి gopireddy srinivasa reddy గారు చెప్పారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.